ట్రాన్సిట్ వారెంట్ లేకుండా ఎలా అరెస్ట్ ఇన్వెస్టిగేషన్ ప్రశ్నించిన అంటూ సుప్రీంకోర్టు కు మాట ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఎలా అరెస్ట్ చేస్తారన్న కేటీఆర్ కోర్టులో చెప్పిన మాటను తప్పుతున్న మీ అధికారులు కోర్టు ద్వారా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించిన కేటీఆర్ కావాలని శుక్రవారం వచ్చారన్న కేటీఆర్ సోదరులు ముగిసిన తరువాత కూడా ఇంట్లోకి రావొద్దు అంటూ హుకుం జారీ చేస్తున్న ఐడియాధికారులపైన మండిపడ్డ కేటియా యువర్ యువర్ యు హవ్ గివెన్ ఎన్ అండర్టేకింగ్ ఇన్ సుప్రీం కోర్ట్ అండ్ నౌ యు ఆర్ వయోలేటింగ్ ఇట్ యు ఆర్ ఇన్ సీరియస్ ట్రబుల్ యు హవ్ సీరియస్ ట్రబుల్ యు హావ్ ది లీగల్ రెమెడీ ఆల్వేస్ అవైలబుల్ ఐ యామ్ టెల్లింగ్ యు యు హవ్ కమ్ హియర్ ఆన్ ఫ్రైడే హౌ డిడ్ యు బిజ్ ప్లీజ్ రిపోర్ట్ హౌ హవ్ ద ఎంటెర్డ్ yes కరెక్ట్ కరెక్ట్ ట్రాన్సిక్ వారెంట్ లేకుండా ఎలా అరెస్ట్ చేస్తారంటూ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ను ప్రశ్నించిన కేటీఆర్ అరెస్ట్ చేయమంటూ సుప్రీంకోర్టుకు ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఎలా అరెస్ట్ చేస్తారన్న కేటీఆర్ సుప్రీంకోర్టులో చెప్పిన మాటను తప్పుతున్న మీ అధికారులు కోర్టు ద్వారా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించిన కేటీఆర్ కావాలని శుక్రవారం వచ్చారన్న కేటీఆర్ సోదాలు ముగిసిన తర్వాత కూడా ఇంట్లోకి రావద్దు అంటూ హుకం జారీ చేస్తున్న ఐడియా అధికారుల పైన మండిపడ్డ కేటీఆర్ ట్రాన్సిట్ వారెంట్ లేకుండా ఎలా అరెస్ట్ చేస్తారంటూ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ను ప్రశ్నించిన కేటీఆర్ అరెస్ట్ చేయమంటూ సుప్రీంకోర్టు కు మాట ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఎలా అరెస్ట్ చేస్తారన్న కేటీఆర్ సుప్రీంకోర్టులో చెప్పిన మాటను తప్పుతున్న మీ అధికారులు కోర్టు ద్వారా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించిన కేటీఆర్ కావాలని శుక్రవారం వచ్చారన్న కేటీఆర్ సోదాలు ముగిసిన తర్వాత కూడా ఇంట్లోకి రావద్దు అంటూ హుకుం జారీ చేస్తున్న ఐడి పైన మండిపడ్డ కేటీఆర్